జహీరాబాద్ పార్లమెంట్లోని నారాయణఖేడ్ అసెంబ్లీ నియోజకవర్గం క్రియాశీల కార్యకర్తల సమావేశం సోమవారం జరిగింది. ఈ సమావేశంలో జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి ఎంపీ బీబీ పాటిల్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు మాజీ ఎమ్మెల్యే విజయపాల్ రెడ్డి, రాష్ట్ర అధికార ప్రతినిధి సంగప్పల ఆధ్వర్యంలో శంకరంపేట్ మండలం కొత్తపల్లి గ్రామం సర్పంచ్ శ్రీశైలం, వార్డు మెంబర్ సుధాకర్తో పాటు ఇరవై మంది కార్యకర్తలు మరియు నారాయణఖేడ్ మండలం పోతన్పల్లి మాజీ సర్పంచ్ రాములు, ఇరవై మంది బీఆర్ఎస్ కార్యకర్తలతో ఎంపీ బీబీ పాటిల్ సమక్షంలో బీజేపీ పార్టీలో చేరారు.
గౌడ్ గౌడ్గాం నాలుగు మండల్ వారు కూడా బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి జాయిన్ కావడం జరుగుతుంది. వీరు సీనియర్ లీడర్ గారు. భారత్ మాతాకి. అలాగే సుధాకర్ వార్డు మెంబర్ గారు.
ఒక దుర్మార్గుడు ఆయనకి తీవ్రమైన ఇబ్బంది పెట్టి ఆయన కాన్స్టిట్యూన్సీలో తిరిగితే లొల్లి, ఆయన ఏదైనా డెవలప్మెంట్ ఫండ్ ఇస్తే లొల్లి, ఏ డెవలప్మెంట్ ఫండ్ ఇచ్చినా డైరెక్ట్ ఎమ్మెల్యేకి ఇవ్వాలి, ఎమ్మెల్యే తన జేబులో వేసుకోవాలి. మన నారాయణఖేడ్ నుంచి ఇప్పుడు నాకు చాలా మంది సర్పంచులతో మాట్లాడుతున్నా, మొత్తం సర్పంచ్ బీఆర్ఎస్ ఉన్న సర్పంచ్ అందరూ కూడా రావడానికి రెడీ అయ్యారు. వాళ్ళందరూ ఏం చెప్తున్నారు అన్న, నేను బీబీ పాటిల్ గారిని కలిసిన ప్రతిసారి చేతులు ఖాళీలో ఎప్పుడు రాలే, అయితే హైమాస్ లైట్ తెచ్చినా, లేకుంటే ఎస్సీసీ రోడ్ తెచ్చినా, లేకపోతే ఒక చెక్ డ్యామ్ తెచ్చినా, లేకపోతే ఒక బ్రిడ్జ్ తెచ్చినా, కానీ పాపం బీబీ పాటిల్ గొప్పోడు ఏ రోజు నాకు ఖాళీ చేతిలో పంపలేదని చెప్పి చాలా మంది సర్పంచ్ నాతో చెప్పారు. కానీ ఆ సర్- అదే సర్పంచ్ చెప్తున్నారు, అన్న నేను సార్కి పోయి కలిసి వస్తున్నా బీబీ పాటిల్ లేడు, ఎందుకంటే మా ఎమ్మెల్యే తెలిస్తే వాడు నేను కూడా టార్చర్ పెడతాడు, నేను కూడా సతాయిస్తున్నాడని చెప్పి చెప్పకుండా సైలెంట్ గా పోయి వచ్చినా. ఆ తర్వాత తెలిస్తే దాని మీద బీబీ పాటిల్ పేరు కూడా రాయలేదు, ఆ ఎమ్మెల్యే పేరు రాసుకున్నాడు అన్న అని చెప్తున్నారు. ఇది బీబీ పాటిల్ గారు ప్రతి గ్రామానికి నిధులు, ప్రతి నగరానికి నిధులు వచ్చినాయి. మనం చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా నారాయణఖేడ్ రైలు వచ్చినా చూసామా? బోధన్ బీదర్ రైల్వే లైన్ కావాలని బీబీ పాటిల్ గారు పార్లమెంట్ సాక్షిగా రెండు మూడు సార్లు మాట్లాడిన తర్వాత మూడు వేల రూపాయలు మూడు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయి. ఇప్పుడు కాకపోతే రెండు మూడు ఏళ్లలో మన దగ్గర నుంచి రైల్వే లైన్ పోవడం పక్క, నారాయణఖేడ్ ప్రజలు రైలు ఎక్కడం పక్కా అని చెప్తున్నాను మీకు. ఎవరు చేస్తున్నారు ఇదంతా? ఎవరు చేస్తున్నారు ఇదంతా? బీబీ పాటిల్ చేస్తున్నారు. ఒకడు అంటాడు బీబీ పాటిల్ తెలుగే రాదు, పార్లమెంట్ ఏమో మాట్లాడు నాకు తెలియదు తెలియదు. బీబీ పాటిల్ చాలా స్పీడ్గా చదివిండు, అరే స్పీడ్ హిందీలో మాట్లాడే కాదు, బుల్లెట్ దిగిన
ఇప్పుడు ఎక్కువ ఉంటారు. ఏం చేస్తే మన పార్టీకి ఓట్లు పెరుగుతాయి? దానికి ఒక వ్యూహం. రాజకీయ చదరంగంలో మనం ఏంటంటే రాజు ఉంటాడు, మంత్రి ఉంటాడు, ఏనుగులు ఉంటాయి, ఒంటేలు ఉంటాయి, సైనికులు ఉంటారు, అన్నీ ఉంటాయి. ఏ ఏ పాత్రధారికి ఏ బాధ్యత ఇవ్వాలి? మనకున్నట్టు మన ఎదుర్కొని కూడా ఉంటాయి, మనకున్న పట్టుదల మన ఎదుర్కొని కూడా ఉంటాయి. మనం గెలవాలనుకున్నట్టు మన ఎదుర్కొని కూడా గెలవాలనుకుంటాడు. కలలంటే అవుతుందా? వాళ్ళకాదు మనకా. ఎవరము ఎక్కువ కష్టపడి సరి అయిన వ్యూహంతో, సరి అయిన బలంతో ఆ రాజుని ఒక పాత్రకు పరిమితం చేసి ఒక చిన్న సైనికుడిని పోయి ఆ రాజుని కొట్టేయాలంటే కొడతారు. అది వ్యూహం. మనమందరం దయచేసి ఇది ఇంత విస్తృతంగా కూడా మాట్లాడేది కాదు. ఈనాడు నా మిత్రుడు మైపాల్ రెడ్డి గారు ప్రభారిగా ఉన్నాడు, చాలా పెద్ద బాధ్యత. చాలా మాకు ఈనాడు ఉండి దిశానిర్దేశం, పార్టీ పరిస్థితి ఏమిటి కొంత రివ్యూ తీసుకుంటే బాగుంటుంటే అని నేను పెద్దలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పటికైనా ఏం కాలేదు, ఇంకా యాభై రోజులు ఉన్నది. మనం గెలవాలంటే ముఖ్యంగా ఏదో అనగానైతే గెలవం. మా సోదరుడు సందర్భ గారు చాలా బాగా చెప్పారు, డూబాలని. పైగా చెప్పరాదు, ఏమంటారు, బల్బులు చూసుకొని, బాబులు చూసుకొని బల్బు. నేను వేదిక పై కూడా చెప్పిన, ఏదో లేని పరిస్థితిలో పోతే ఒకటే చెప్తారే, వ్యూహం చేసుకోరా అన్నాడు. నిన్ననే మీటింగ్ పెట్టిండు, వాడు పెద్ద వ్యూహం పురుషుడు.
One sixty one around three thousand one sixty crore estimate చేసుకున్నాం. అట్లానే నారాయణ నిజాంపేట్ నారాయణఖేడ్ బీదర్ రోడ్గా ఇప్పుడు ఇప్పుడు టెండర్ కూడా అయింది, వర్క్ కూడా స్టార్ట్ అయింది. సిఆర్ఎఫ్ రోడ్స్ కానీ ఎన్ఆర్ఈజెస్ రోడ్స్ కానీ బోధన్ బీదర్ రైల్వే కూడా మేము చేసుకున్నాం. అది ప్రిన్సిపల్ శాంక్షన్ వచ్చింది, కానీ అది క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ప్రోగ్రాంలో ఉన్నది. అందుకోసానికి షేరింగ్లో ఉంటుంది క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ప్రోగ్రాంలో central government funds plus state government funds ఉంది. అది ఇస్తే అది కూడా ఆపరేషన్ చేయొచ్చు. ఇటువంటి పరిస్థితి స్పెషల్లీ నారాయణ ఖేడ్కు కానీ మన జూకల్కు కానీ రూ అర్బన్ స్కీమ్ కూడా తీసుకొని వచ్చినాం మేము. డెఫినెట్లీ తెలంగాణ నాలుగు స్కీమ్ స్కీమ్ వస్తే రెండు స్కీమ్, ఒకటి జూకల్లా ఒకటేమో రాయకల్లా తీసుకొని వచ్చినాం. అందులో కూడా three hundred thirty crores investment చేసుకున్నాం. అట్లానే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ కోసానికి వేరే వేరే స్కీమ్ల వంద వెయ్యి మందికి ట్రైసికల్స్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఇది అంతా ఈ డెవలప్మెంట్ చేసుకున్నాం. కానీ ఇంకా వేరే పెండింగ్ చాలా పెండింగ్ ఉన్నాయి. పెండింగ్ పనులు కావాలంటే ఇంకొక పారి గవర్నమెంట్లో రావాలా. మీకు అందరు గుర్తుంది, ఆప్కి బార్ చార్సో పార్ అంటున్నాం. డెఫినెట్లీ చార్సో పార్ అంటే చార్సోలో మేము కూడా భాగస్వామి కావాలి. మేము భాగస్వామి అయితేనే అక్కడ ఢిల్లీలో పోయి ఇంకా పని చేసుకోవచ్చు. అప్పుడైతే మేము వేరే గవర్నమెంట్ ఉండా, బీజేపీ గవర్నమెంట్ వేరే ఉండా, కానీ ఇప్పుడు ఎంపీ సేమ్ గవర్నమెంట్, గవర్నమెంట్ కూడా సేమ్ గవర్నమెంట్ ఉంటుంది. అందుకోసం ఇంకా ఎక్కువ పని చేసుకో ఛాన్సెస్ ఉంటాయి. తప్పకుండా నారాయణఖేడ్ అసెంబ్లీ డెవలప్మెంట్ ఇంకా ఎక్కువ చేసుకో ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇంకా వేరే కూడా విషయాలు ఉన్నాయి. ఇక్కడ మా లింగాయత్ కమ్యూనిటీ ఉంటారు, మరాఠా ఉంటారు, ఇంకా వేరే వేరే కమ్యూనిటీలు అరౌండ్ నలభై కమ్యూనిటీలు ఓబీసీ కోసం స్టేట్ గవర్నమెంట్ నుంచి రికమెండ్ చేసిండ్రు. ఇది కూడా పెండింగ్ ఉంది. నేను నంబర్ ఆఫ్ టైమ్స్ ఎన్సిపిసి చైర్మన్తో, సోషల్ జస్టిస్ మినిస్టర్తో మాట్లాడి అది తీసుకొని వచ్చిన. డెఫినెట్లీ రావో రోజుల ఓబీసీ కూడా తీసుకొని వస్తాం, నీకు అందరికీ భరోసా ఇస్తున్నా. ఇది అంతా చెప్పేట తర్వాత ఇంకానే అట్లానే గత పది సంవత్సరాల మోదీ గారు చేసిన పని పెద్ద పెద్ద పనులు ఉన్నాయి. అవి అన్ని పని అంటే ఇక జనధన్ యోజన ఉంది, హర్ ఘర్ నల్ యోజన ఉంది, కిసాన్ యోజన ఉంది. అంటే వేరే వేరే స్కీమ్స్ తీసుకొని వాళ్ళు కూడా ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, ఓబీసీ కానీ, మైనారిటీ కానీ, బిలో పావర్టీ లైన్కు అందరికీ డెవలప్మెంట్ చేసేందుకు ప్రయత్నం చేసిన. అందుకోసానికే ఈరోజు ప్రపంచంలో భారత్ విశ్వగురు అని పేరు వచ్చింది. ఇంత పెద్ద పేరు రావాలంటే ఒక మంచి ప్రైమ్ మినిస్టర్ ఉండాలా, ఒక మంచి పని జరగాల. అది అంతా టెన్ ఇయర్స్లో జరిగింది. రాబో రోజులు కూడా ఇంకా మంచి డెవలప్మెంట్ కావాలంటే తప్పకుండా అందరూ థర్టీన్ మే రోజు పోలింగ్ పోయేటప్పుడు ప్రతి ఒక్కరు పూలు గుర్తు ఓటేసి నాకు గెలిచారని కోరుకుంటా. నాకు మీకు విశ్వాసం ఉంది, తప్పకుండా అందరు మీరు కూడా ఓటేసి అందరికి ఓటేపించి గెలుస్తాను. రాబో రోజుల్లో అయ్యే పెండింగ్ పని కూడా నేను చేస్తాను, మీకు భరోసా ఇస్తున్నా. ఇంతకు ముందు కూడా టూ టైమ్స్ మీకు మాకు బ్లెస్సింగ్ ఇచ్చి అందరికీ ఇంకొక ధన్యవాదాలు. Thank you.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.